ఓ కుర్రా నేసుకుని నీ బస్ ఎక్కుద్దయ్యా రేట్ ఎంత అవుద్ది హెడ్ కి ఐదు రూపాయలు ఓ నీ హెడ్ నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు మిగతా ప్యాసింజర్లు ఉండరు ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది సీన్ అర్థమైంది వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు లార్జ్ ప్యాసింజర్లు అన్నమాట రైడింగ్లు కూడా ఉండవు మూడు వేలు అవుద్ది సరే సరే నీ రేటు నాకు అనవసరం నా రేటు ఐదు వేలు ఓకేనా నమస్తే రై రై

రంగా తలుపేసుకున్నా విడు బయటికి వెళ్ళడం తెలుసు అది వరస ఎండి చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తుంది సీన్ అర్థమైంది కదా పదండి పొడుకుందాం నువ్వు గొప్ప చిలిపోడివరా ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా ఆ అమ్మాయి చేసుకోవడం మాకందరికి ఇష్టమేగా మళ్ళీ చాటు మాటి వ్యవహారాలు ఎందుకురా చూసావా వాడు మొహం చాటేస్తున్నాడు నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా ఇంట్లో వాళ్ళందరికి నీ ప్రేమ చాటి చెబుదామని అవునా ఆ ఆ అక్కడికి నేను చుట్టునే ఉన్నాను బాగోదని అయింది అది అయింది కండి ఇక్కడ ఆపే ఏమంటారు ఏంటో సీను మొత్తం నీదే ఉంది బాధ జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో అంది మీ ఇంటికి తీసుకెళ్ళు ఇక్కడ జరిగినంత నాన్నగారు చెప్పారు రాము అంటే నాకు ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడ ఉందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను ఇక్కడికి ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నేనేం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం నాకు లేదు అహో వదమా వదో అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు గనుల లాంటి మేం ఉన్నామని నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందనో బాతుని తీసుకొస్తే ఆశీర్వదించరే నాన్న వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా బ్యాడ్ గా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు నా గాలి నేనేదో ఒకటి మాట్లాడాలని వాగాను మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా వాడిని మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీ ఉంటుంది అది ఒకసారి బంగారం అని మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు కీటరాలుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికొచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు అయింది వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్లను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర ఫెడ్రస్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ్మ కూడా కావాలని నా ఆశా ఎందుకే చె అన్నయ్య నాపడానికి నాకంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య కొట్టి చంపేస్తాడే అని భయం వేసింది నీ భయం ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు పడారు కొడుకును కొడతారా ఒక్కొక్కడి నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అక్కడ ప్రయత్నిస్తాను నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందన వీరప్పని కొట్టింది కాకొచ్చారా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధాన మంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధాన మంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాద్ కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గులేదు మీకు చూస్తే ఎవరు నా చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువుల ప్రవర్తించావు వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి బొత్తులు ఆడపిల్లలను పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలి పెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటి కప్పు కొడుతుంది బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది రే మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా ఏదంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో కొడితేనే మీకు ఇంత ఉలికొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేస్తాను మగాడే కదా ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండా శుభవార్తే నీ మనవాడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును